వర్షం కారణంగా cricket మ్యాచ్లు ఆగిపోతూ ఉన్నాయి. అయితే ఇలా ఆగిపోవడం ద్వారా నిర్వహణ చేసేటువంటి వాళ్ళకి ఎంత నష్టం వస్తుందో తెలుసా? ఒక్కసారి కనుక ఇది ఆలోచిస్తే అతి ముఖ్యమైనది రెవెన్యూ వచ్చేటువంటిది ప్రసార హక్కులు. టీవీ ఛానళ్ళు దీనికోసం కోట్లు వెచ్చిస్తాయి. ఒక్కొక్క మ్యాచ్కు సుమారు ప్రసారాల ద్వారానే 100 కోట్ల దాకా జరుగుతుంది. అయితే ఇప్పుడు ప్రజెంట్ సమయంలో టీవీలకు ఒకలాగా, ఇంటర్నెట్కి సంబంధించినటువంటివి ఇంకొక రకంగా జరుగుతున్నాయి. అయితే దీనిలో ప్రసారాలు వేరువేరుగా ఉన్నప్పటికీ అతి ముఖ్యమైనటువంటిది ఏంటి అని అంటే, వర్షం కారణంగా cricket మ్యాచ్లు కనుక ఆగిపోతే వీళ్ళు ప్రతి మ్యాచ్కి ఇన్సూరెన్స్ కనుక చేయించుకునేటట్టయితే ఒక్క మ్యాచ్ కూడా వర్షం కారణంగా కనుక ఆగిపోతే ఇన్సూరెన్స్ కంపెనీలు ప్రీమియం కడుతూ ఉంటాయి, ఆ డబ్బు కడతాయి. సుమారు ఎంతైతే నష్టపోయారో అంత డబ్బు కడుతూ ఉంటాయి. ఒకవేళ వాళ్ళు ఇన్సూరెన్స్ చెయ్యని పక్షంలో వాళ్ళు ఈ నష్టాన్ని చూసుకోవాల్సి వస్తుంది. అంతేకాకుండా అతి ముఖ్యమైనది క్రికెటర్లకి ఇచ్చేటువంటి రెమ్యూనరేషన్ ఎలాగో ఇవ్వాల్సి వస్తుంది. అంతేకాకుండా హోటల్స్, వాళ్ళు చేసేటువంటి కార్ వేయింగ్స్, అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కెమెరామెన్స్, సొంతంగా కెమెరామెన్స్ కనుక ఉండేటట్టయితే వాళ్ళే చేసుకుంటారు, లేకపోతే అక్కడి వాళ్ళని కూడా తీసుకోవాల్సి వస్తుంది. అక్కడి టెక్నీషియన్స్ కూడా మనమే పే చేయాల్సి వస్తుంది. అంటే ఈ రకంగా వర్షం కారణంగా ఒక మ్యాచ్ కనుక ఆగిపోయేటట్టయితే ఇన్ని సమస్యలు ఎదురవుతుంటాయి. అయితే ఈ మధ్యకాలంలో వర్షం కారణంగా ఆగిపోతున్నటువంటి సినిమా అదే షోలు ఎక్కువగా ఉన్నాయి. అంతేకాకుండా cricket మ్యాచ్లు ఆగిపోవడం ద్వారా నష్టం ఈ రకంగా ఉంటుంది. చూడాలి మరి రేపటి రోజున సమయం చూసుకొని ఇలాంటివి జరుగుతుంటే చూడాలి. అయితే వరుసగా t20 కూడా ఇప్పుడు జరగబోతుంది. అంతేకాకుండా ఇప్పటికైనా సరే ఒక మంచి ప్లేస్లో చూస్తే మంచిది. అంతేకాకుండా గ్రౌండ్ డే మార్నింగ్ వైజ్గా చేస్తే బెటర్. అంతేకాకుండా నైట్ టైం కనుక చేసేటట్టయితే ఒక మాట ఉంది, సాధారణంగా రాత్రి పడే వర్షాలు అంత తొందరగా తగ్గవు అని. ఆ కారణంగా అయినా సరే ఉదయమే మ్యాచ్లు పెట్టుకుంటే మంచిది అని ఎక్కువ మంది ఆలోచన. చూడాలి మరి రేపటి రోజున వాళ్ళు ఏం చేస్తారన్నది.